నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో భాషా ఫంక్షన్ హాల్ నందు జరిగిన గోనెగండ్ల మాజీ సర్పంచ్ టి నాగేష్ నాయుడు ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, కర్నూలు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ బివై రామయ్య హాజరయ్యారు. ముందుగా గోనెగండ్లలోని వైఎస్ఆర్ సర్కిల్ నుండి భాషా ఫంక్షన్ హాల్ వరకు పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గోనెగండ్ల మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు, బుట్టా రేణుక, బివై రామయ్య, మురళీనాయుడు, రవికుమార్ నాయుడు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనార్టీలకు ఈరోజు రాజకీయ పదవులు వస్తున్నాయంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారణమని అన్నారు. పాదయాత్రలో ఇచ్చిన మాట కోసం ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నారని, అందులో భాగంగా కర్నూలు పార్లమెంట్, ఎమ్మిగనూరు అసెంబ్లీ అభ్యర్థులు ఇద్దరు కూడా బీసీలేనని, బీసీలను భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మనందరిపై ఉందన్నారు. గోనెగండ్ల మండల ప్రజలకు నీటి కష్టాలు తీర్చాలని, గెలిచిన మరుక్షణమే నీటి సమస్యలపై దృష్టి పెట్టాలని బుట్టా రేణుకకు నాగేష్ నాయుడు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వైస్ ప్రెసిడెంట్ మురళీనాయుడు, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు రవికుమార్ నాయుడు, శ్రీను, గంజహల్లి సర్పంచ్ రాముడు, మండల యూత్ అధ్యక్షుడు బందినవాజ్, మండల కన్వీనర్ దొరబాబు నాయుడు, మల్లేష్, రామయ్య, అల్లవకాష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసన శాసన అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన సమన్వయకర్త బుట్టా రేణుక గారికి, అలాగే మరి నక్కలమిట్ట శ్రీనివాసరావు గారికి, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన వివిధ గ్రామాల నుండి విచ్చేసిన B C, S C, S T, Muslim minority సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు విద్యా వైద్యం, దానికి ఎటువంటి ఎంత ప్రియారిటీ ఇస్తున్నాడు అనేది మనమంతా చూస్తున్నాం నిత్యం. అందుకొరకు జగనన్నను ముఖ్యమంత్రిగా చేయకుండా ఆపే కెపాసిటీ ఈ పార్టీకి ఎవరికి లేదని నేను హృదయపూర్వక తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు విద్యా వైద్యమే ముందు ప్రతిదీ ప్రతి ఒక్కరు కూడా విద్య విద్య లేకపోయినా విద్య లేకపోతే వింత పశువు అంటున్నారు. మరి మన మన పిల్లలకంతా మన పిల్లలకంతా మంచి విద్య నేర్పిస్తున్నాడు, మంచి భోజనం పెడుతున్నాడు. ఆ రోజు మేము చదివేటప్పుడు కనీసము స్కూల్లో ఎటువంటి భోజనం లేదు. మేము స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చి దాదాపు రెండు కిలోమీటర్ల దూరం వచ్చి భోజనం చేసి వెళ్ళేవాళ్ళం. అక్కడికి వెళ్ళేపాటికి మరి ఆకలేదు. అటువంటి పరిస్థితి ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. అంత బట్టలు మంచి చెడ్డ అన్నీ జగనన్నే చూసుకుంటున్నాడు. వైద్యం అంటావా, మనకు బ్రహ్మాండమైన వైద్య వైద్య సదుపాయాలు ఉన్నాయి ఈరోజు. ఈరోజు వైద్య సదుపాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి పేదలు మరి ఆ రోజు హార్ట్ స్ట్రోక్ వస్తే చనిపోయే పరిస్థితి, ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. నేనేమో ఆరోగ్యశ్రీ కార్డు కావాలో సార్ అని చెప్పి అడిగితే, లేదు నాయుడు నీకు ఫోర్ వీలర్ సైకిల్ నీ ఆధార్ కార్డులో నీకు ఇవ్వలేమన్నారు. సర్లేమని చెప్పి మా అమ్మాయి డాక్టర్ అమ్మాయి ఉండి, లేదన్నా తల్లిదండ్రులకి నేను పెట్టుకోవచ్చు, ఇన్సూరెన్స్ నేను కడతా కానీ అని చెప్పి ఆ రోజు మా అమ్మాయి ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టింది. మాకు ఇంకా సమస్య లేదు. అంటే పేదలకి ప్రాణం పోయే పరిస్థితి. ఆ రోజు లక్ష లక్ష యాభై వేలు రెండు లక్షలు హార్ట్ ఆపరేషన్ చేయాలంటే మరి పేద పరిస్థితి ఎక్కడి నుంచి చనిపోయే వాళ్ళే కదా ఆ రోజు. ఈ రోజు బ్రహ్మాండంగా బతుకుతున్నారు. కానీ ఇప్పుడు ఇప్పటి వరకు మాట్లాడిన సోదరులు ఏమంటే ఒక్క ఫ్యాన్ గుర్తుకే అంటున్నారు. ఒక్కటి కాదు, రెండు గుర్తులు మనం వేయాల్సి వస్తుంది. ఎందుకంటే మన బీసీ బివై రామయ్యకు ఒక ఓటు, బుట్టారెడ్డి గారికి ఒక ఓటు. మన బీసీల సత్తా మనం చూపించాలి. ఎందుకంటే మండలంలో విపరీతమైన బీసీలు ఉన్నారు. మరి అంతా బీసీలే కాబట్టి బీసీలంతా మనం ఐకమత్యమైతే బ్రహ్మాండంగా మనం మంచి మెజార్టీతో గెలిపించుకోవచ్చు. బుట్టారేణు గారు కానీ మరి బివై రామయ్యని కానీ మంచి మెజార్టీ మన మండలం తరఫున ఇద్దామని చెప్పి. అలాగే ఇప్పుడు మా అబ్బాయి చెప్పాడు ఎక్కడ ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషన్, ఎందుకంటే కెనాల్ ఒక్కోసారి బంద్ అయిపోతుంది. బంద్ అయిపోయినప్పుడు కనీసము వేరుశనగ పీక్కోవడానికి నీళ్లు లేని పరిస్థితి వస్తుంది మన పల్లెలకి. అది లిఫ్ట్ ఇరిగేషన్కి అప్పుడు మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాను. ఆయన నేను లెటర్ ఇస్తాను, మరి నువ్వు లెటర్ ఇస్తాను, నువ్వు దాన్ని అంతా నువ్వు చూడాలి, దా దాని గురించి చాలా ప్రాసెస్ ఉంది కదా అన్నాడు. సరే అన్న నేను తిరుగుతాను, మీరు లెటర్ ఇవ్వండి, ఒక ఇరిగేషన్ మినిస్టర్తో లెటర్ ఇప్పియండి, నేను ఎట్లా విజయవాడ వెళ్ళినప్పుడు తిరిగి నేను ఆ వర్క్ చేస్తానని చెప్పి కూడా నేను ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు అయితే మాట ఇచ్చారు, కానీ మరి నేను కూడా మేము కూడా మరీ రైతులు వెళ్ళలేదు. మరి అది ఇరిగేషన్ చాలా ముఖ్యం మేడం. ఎత్తిపోతల పథకం అంటే మన ప్రాజెక్ట్ నుంచి ఈరోజు ఐదు ఐదు టీఎంసీల నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే రైతులకి చాలా ఉపయోగపడిన ఉపయోగం ఉంది ఇది. దీని నుంచి మనకు ఇప్పుడు ఈరోజు నూట నలభై ఎనిమిది కోట్లు మరి ఎమ్మెల్యే గారు ఏం చేశారు అని అంటున్నారు కదా, మరి నూట నలభై ఎనిమిది కోట్లు తా తాగునీటికి తీసుకొచ్చాడు. ఈరోజు ప్రాజెక్టు ఐదు టీఎంసీల నీళ్లు రా రావడానికి మరి ఐదు ఐదు టీఎంసీల నీళ్లు స్టోరేజ్కి.
గౌరవనీయులు పెద్దలు.
ఎమ్మిగనూరు తాలూకా వైఎస్ఆర్ సమన్వయకర్త శ్రీ బుట్టా రేణుకమ్మ గారికి, అలాగే వారి భర్త నీలకంఠ గారికి, ఇంకా ముఖ్య ఇక్కడ వేదికపై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. ముఖ్యంగా గోనెగండ్ల గ్రామ గోనెగండ్ల మండల గోనెగండ్ల మండల ప్రజల ఆశాజ్యోతి మరియు గోనెగండ్ల ఎస్సీ బీసీ మైనార్టీ అభివృద్ధి కోరుకునే ఆ అందరి వాడు శ్రీ నాగేష్ నాయుడు గారి ఆదేశాల మేరకు మీరందరూ ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. జగనన్న జగనన్న సంక్షేమ పథకాలు మనకి ఎన్నో అందినాయి. దానికే జగనన్న జగనన్న ఆశా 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 వర్కర్లు అయితేనేమి, జగనన్న మన వాలంటీర్ల వల్ల ఎన్నో సంక్షేమ పథకాలు మన ఇంటికే వస్తున్నాయి. అలాంటివి మనం జగనన్న కోసం మరీ సంక్షేమ పథకాలు మరీ మనకి మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే ఇక్కడ ఉన్న బుట్టా రేణుకమ్మ గారికి ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు మరియు పార్లమెంట్ మెంబర్ శ్రీ బివై రామయ్య గారిపై ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు వేసి వేయించాలని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మన గోనెగండ్ల గ్రామంలోని సమస్యలు చాలా ఉన్నాయి. దాని గురించి వివరంగా శ్రీ నాగేష్ నరసింహారావు గారు వివరిస్తారు. మేడం, ఇక్కడ మీరు గతంలో ఎప్పుడైనప్పుడు ఇక్కడ మొట్టమొదటిగా మన ఊరికి ఇరవై లక్షలతో కమ్యూనిటీ హాలు తెచ్చిన ఘనత మీదే మేడం. అలాగే మా ఊర్లో చిన్న పనులు ఉన్నాయి మేడం. ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మా రైతుల కోసం ఇక్కడ బాలిన ప్రాజెక్టులో లిఫ్ట్ ఇరిగేషన్ చేయిస్తే బాగుంటుంది మేడం. దాని నుండి రెండు కెనాలు మాకు సబ్సిడీగా ఎల్ఐసి ద్వారా నీళ్లు రానప్పుడు వాటి ద్వారా కట్టుకోవడానికి బాగుంటుంది. పంటలు చేతికొచ్చే ముందర మాకు అవకాశం ఉంటుంది మేడం. మీరు ఈ పని చేయాలని కోరుతున్నాం మేడం. మరీ ముఖ్యంగా ఈ గ్రామంలో గోనెగండ్ల గ్రామంలో R T C bus stand bus stand లేదు మేడం. అది ఉన్న శిథిలావస్థలో ఉంది. గత పాలకులు ఎంతమంది వచ్చినా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. అందుకే మీరు వచ్చిన వారికి కూడా ఆ బస్ స్టాండ్ అన్ని కట్టించి అక్కడ టాయిలెట్స్ మంజూరు చేయాల్సింది కోరుతున్నాం మేడం. ఇంకా మీరు
త్వరలో ముగిస్తాను, ఎందుకంటే ఢిల్లీ ఉన్నారు పెద్దలు మాట్లాడేవాళ్ళు మన పెద్దలు తెలియజెప్తున్నారు కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే మనం సాధిస్తాం. మన జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చేయడా ప్రతి ఇంటికి పోయేటప్పుడు ఏ పథకం రాలేదు. ఒక ఇంటికి దాదాపు అంటే అరవై డెబ్బై వేలు ప్రతి ఇంటికి వస్తున్నాయి. ఏ ప్రభుత్వం రాలే. ఇప్పుడు ఆ ప్రభుత్వం మనం తిన్నాం కాబట్టి కుక్కట్లాడిది ఒక నాలుగు ముద్దలేస్తే ఇక్కడ రాత్రి కాపలు ఉంటుంది. మరి మన మనుషులమయ్యా ఇన్ని డబ్బులు తిన్న తర్వాత కూడా ఆయనకు విశ్వాసం లేని పనులు చేస్తే ఎట్లుంటది? ఖచ్చితంగా మన ఎమ్మెల్యే మొన్న అన్నాడు, రేణుకమ్మ నలభై వేలు మెజార్టీ గెలుస్తుంది, మంత్రి అవుతుంది. కాబట్టి మనకి పత్తికొండ ఉన్నాయి, యమునూరు ఉన్నాయి, ఎప్పుడు మహిళలకు రాలేదు, ఇప్పుడు మహిళకు వచ్చింది. ఖచ్చితంగా మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు బంధన్న ఆమెకి మనసు ఉంది, ఖచ్చితంగా మన అనుకున్న పనులు నెరవేరుతాయి. జగనన్న కూడా ఎన్నో పథకాలు సంక్షేమం పెట్టి బీదల్ని ఒకే ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ లో బోయలంటే చంపుకోవడానికి సావడానికి ఉండేవాళ్ళు. ఇప్పుడు పెద్ద పెద్ద పదవులు కట్టిపెట్టి మీరు ఇలా ఉండకూడదు, పదవులు అనుభవించాలని చెప్పి మంచి మంచి పదవులు మన బివి రామయ్య గారికి ఎంపీ పదవి, మన మధుసూదన్కి ఎమ్మెల్సీ, మన సుభాష్ చంద్రబోస్కి చైర్మన్ పోస్టు, పెద్ద పెద్ద పదవులు బోయలకి ఏ పార్టీలో వచ్చినాయంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన సాధారణ ఎస్సీ ఎస్టీ బీసీ కులాలకి పదవులు దక్కడం అంటే ఒక వైఎస్ఆర్ పార్టీలోనే. కాబట్టి అందరూ కలిసి కట్టుకున్నప్పుడే మనం పని చేసుకుంటాం, పదవులు వస్తాయి. అందరికీ వచ్చిన పెద్దలకి నాకు నమస్కారాలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.